దానికే మన వాళ్ళు జీవితాన్ని 4 భాగాలు చేయమన్నారు. శైశవే అభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం. మొదట జీవితం 100 ఏళ్ళు అనుకుంటే, ఫ్రాన్స్ వాళ్ళ కాకపోయినా మనకి 100 ఏళ్ళు అనుకుంటే శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియో అంటున్నారు కదా. అందుకని శతమానం భవతి అనుకుంటే 25 ఏళ్ల లోపు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎన్ని విద్యలు నేర్చుకోగలరో అన్నీ నేర్చేసుకోవాలి. పూర్వం విద్య లేకపోలేదు, ఎవరికి అవసరమైన విద్య వాళ్ళు నేర్పారు. భారతీయ స్త్రీలకు విద్య లేదంటారు, ఎంతకంటే తప్పుడు మాట ఇంకోటి లేదు. కైకేయీ దేవికి రథసారథ్యం వచ్చు, అప్పుడే కదా ఆయన వరాలు ఇచ్చింది. సత్యభామకి రథసారథ్యం కాదు, యుద్ధం చేయడమే వచ్చు. క్షత్రియ స్త్రీకి యుద్ధం చేయడం ముఖ్యం, సారథ్యం ముఖ్యం. హోటల్ మేనేజ్మెంట్, క్యాటరింగ్ ఆవిడకి ఎందుకండి? ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్ అవన్నీ సత్యభామకి దేనికి పని లేక? అదే విద్య. ఎంటెక్ చదివితేనే విద్య, ఎంబీఏ చదివితేనే విద్య, ఎంసీఏ చదివితేనే విద్య. వంట చేయడం విద్య కదా, నలుగురికి వడ్డించడం విద్య కదా. వంట అంటే విద్య ఒప్పుకోరండి, హోటల్ మేనేజ్మెంట్ అంటే ఒప్పుకుంటారు. క్యాటరింగ్, కుకింగ్ కొత్త కొత్త మాటలనే వాడాలండి. చాకల పని అంటే నామోషేయండి, ఎంఏ వాషింగ్ అంటే ఒప్పుకుంటారు. ఎంఏ వాషింగా, మరి అది చాకల పనేగా అనకూడదు, చాకలు అనకూడదు, వాషింగ్ అనొచ్చు. క్షౌరం అనకూడదు, బ్యూటీ పార్లర్ అనొచ్చు. క్షౌరశాల అంటే తప్పు, బ్యూటీ పార్లర్ అంటే అక్కడ జరిగేది అదే. క్షౌరానికి ఇంటికి అతను వచ్చినప్పుడు 10 రూపాయలు పుచ్చుకునేవాడు, ఇప్పుడు 1000 రూపాయలు పుచ్చుకుని క్షౌరం చేస్తున్నాడు. ఆడ మగ ఇద్దరికి చేస్తున్నాడు. మంగళవారం శుక్రవారం కూడా లేదు. ఎంత పవిత్రంగా ఉన్నామో, అమావాస్య లేదు, ఆదివారం లేదు, మొత్తం అందరూ కత్తిరించుకుంటున్నారు. ఎక్కడ జడ కనపడితే అందమైన పద్యం చెబుదామని 10 ఏళ్ళుగా చూస్తున్నా, జడ కనపడితే ఒట్టు. అన్నీ కొత్తిమీర కట్టలే ఉన్నాయి. అటు వేసిన కొత్తిమీర, ఇటు మీర, ఇటు వేసిన కొత్తిమీర. అది కూడా కనీసం గోంగూర తోటకూర కూడా కాదు, కొత్తిమీరే. అటు పడదు ఇటు పడదు. లేక నేను ఏడుస్తున్నాను, ఉండి వాళ్ళు కత్తిరించుకుంటున్నారు. ఉండి దరిద్రం, ఉండి దరిద్రం అంటారు ఇదే. లేక దరిద్రం మీద పర్వాలా, ఉండి దరిద్రం. ఈ అనాచారాలన్నీ ఎందుకు వచ్చాయండి? ఏది విద్య, ఏది విద్య? ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మళ్ళీ కొత్తగా ఫ్యాషన్ టైలరింగ్ విద్య, ఫ్యాషన్ డిజైనింగ్ విద్య. ఇదే పూర్వం మన వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టి కుట్టు పనులు నేర్పితే ఆడవాళ్ళని వంటింటి కుందేళ్ళు చేశారని వ్యాఖ్యానాలు చేశారు. ఇక్కడ ఇప్పుడు వంటింటి కుందేళ్ళక కుంటింటి పందేళ్ళు అయ్యారు. ఇప్పుడు ఏమైంది చేసింది అంటే, నువ్వు ఇంగ్లీష్ పేర్లు పెట్టి బజార్లో నేర్పితే అది విద్య, ఇంట్లో మర్యాదగా నేర్పితే విద్య కాదా? ఎంత అజ్ఞానం అండి మంది. ఇంగ్లీష్లో నేర్పితే విద్య, సంస్కృతంలో నేర్పితే విద్య కాదా? సంస్కృతం అంతా గుడ్డుమాసిన భాష అయిపోయిందా? మనకున్న భయంకరమైన అజ్ఞానం ఏమిటంటే, ఇంగ్లీష్ వాళ్ళ పాలన కాలంగా ఇంగ్లీష్ అంతా శాస్త్రీయం, సంస్కృతం అంతా హిందీ మతం, హిందూ మతం. అది మతం. సంస్కృతంలో ఉంటే అది మతం, ఇంగ్లీషులో ఉంటే మాత్రం అది శాస్త్రీయం, అది మతమైనా సరే, గుడ్డి మాట అయినా సరే, అది విజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని ముందు భారతీయ మహిళలు పిల్లలకి నేర్పాలమ్మా, ఈ అజ్ఞానం నుంచి బయటపడమని నేర్పాలి. మన మాతృభాష తెలుగు అవుతుంది, మనం గౌరవించే భాష సంస్కృతం అవుతుంది.
యావత్ ప్రపంచానికి మూలమైన భాష సంస్కృతం అవుతుంది. ఇంగ్లీష్ ఎక్కడి నుంచి వచ్చిందండి మన ప్రాణాలు తీయడానికి? ఇవాళ అది గొప్పదైపోయింది మొత్తం. అది ఒకటి వస్తే పర్వాలేదు, దాంతోపాటు చాలా వచ్చాయి. అది మొత్తం నాగరికతను ధ్వంసం చేసి. అందుకని ఇవాళ కుటుంబ వ్యవస్థ గురించి, గృహస్థాశ్రమం గురించి మొగాడు చెప్పడం ఏంటండి కర్మ, దీనికి ఆడాళ్ళు చెప్పుకోవాలి. కానీ గృహస్థాశ్రమం అంటేనే ఆడది. గృహిణి గృహం ఉచ్యతే, గృహిణి పురుష ఉచ్యతే అని ఎవడం లేదు. గృహిణి గృహం ఉచ్యతే, గృహం అంటేనే ఇల్లాలు. ఓ ఇల్లాలు మాట్లాడాలి, నేను మాట్లాడడం ఏంటి చెప్పవలసిన పరిస్థితి వచ్చింది అలాగే. అందుకని మనం అంతిమంగా నేర్చుకోవాల్సింది ఏమిటంటే కుటుంబ జీవనం ద్వారా మళ్ళీ జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా కావచ్చు, అంతా ఒకటే, అంతా ఒకటే, అంతా ఒకటే, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ.